అందరికీ నమస్కారం. తక్కువ మసాలాలతోటి రొయ్యల ఫ్రై, లివర్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో పావు కేజీ బాగా వాష్ చేసి పెట్టి ఉంచుకున్న రొయ్యల్ని తీసుకొని ఇందులో ఉప్పు, పసుపు వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో కాస్త ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులో గ్రీన్ చిల్లీ వేసుకోండి. నేను ఇందులో సన్నగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న కొత్తిమీరను వేసాను. ఇది కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత మీడియం సైజ్ టమాటో ప్యూరీని తీసుకొని ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత వేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ paste కూడా వేసుకొని ఇది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత కలిపెట్టి ఉంచుకున్న రొయ్యల్ని వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నీళ్లు వేయకుండా మూత పెట్టుకొని సిమ్లో 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇందులో కాస్త రెడ్ చిల్లీ పౌడర్ అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత ఒకసారి కలుపుకొని ఇందులో పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిపోయిన ఇందులో సన్నగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ రొయ్యల ఫ్రై రైస్లోకి బాగుంటుంది, అలాగే చపాతీ, పూరి ఎందులో తిన్నా చాలా బాగుంటుంది. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదా ఈ రొయ్యల ఫ్రైని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో. నెక్స్ట్ మనం లివర్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఓ పావు కేజీ లివర్ని తీసుకొని బాగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. లివర్ని కుక్ చేసుకోవడం కోసం ప్యాన్లో వాటర్ అలాగే సాల్ట్, పసుపు వేసుకొని వాటర్ కాగిన తర్వాత వాష్ చేసి పెట్టి ఉంచుకున్న లివర్ని వేసుకొని హై ఫ్లేమ్లో 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. లివర్ని ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు ఎలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. ఇలా కుక్ అయిపోయిన ఈ లివర్ని మనం ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఆనియన్స్, కొత్తిమీరని కూడా వేసుకొని ఇది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం చల్లారి పెట్టి ఉంచుకున్న లివర్ని చిన్న చిన్నగా కట్ చేసుకుందాం. మీకు ఇష్టమైతే కాస్త పెద్దగా కూడా కట్ చేసుకోవచ్చు. ఆనియన్స్ అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ paste వేసుకొని ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన ఇందులో కట్ చేసి పెట్టి ఉంచుకున్న లివర్ ముక్కల్ని వేసుకొని ధనియా పౌడర్, జీరా పౌడర్, పసుపు, రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొడులన్నీ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్న ఇందులో ఈ లివర్ మునిగేంతగా వాటర్ వేసుకొని సిమ్లో 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. 15 మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. లివర్ ఫ్రైకి కాస్త ఆయిల్ ఎక్కువగా పడుతుంది. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టి ఉంచుకున్న మెంతికూరను వేసుకుందాం. మెంతికూర వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. ఇక్కడ నేను మెంతికూరను డైరెక్ట్గా వేస్తున్నాను, ఎందుకంటే నేనున్న ఏరియాలో మెంతికూర చేదు అనేది ఉండదు. ఒకవేళ మీరున్న ఏరియాలో మెంతికూర చేదుగా ఉంటే ఆనియన్స్ ఫ్రై చేసేటప్పుడు మెంతికూరను కూడా వేసి ఫ్రై చేసుకోండి, చేదు అనేది ఉండదు. ఇప్పుడు ఇందులో గ్రీన్ చిల్లీ కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టి ఉంచుకున్న కొత్తిమీర, లెమన్ జ్యూస్ కూడా వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ లివర్ ఫ్రై డైరెక్ట్గా తిన్నా బాగుంటుంది, రైస్కి, చపాతీ ఎందులో తిన్నా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకోగలిగే రొయ్యల ఫ్రై, లివర్ ఫ్రై మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి.